ఉద్యోగంలో ప్రమోషన్లకు ఆస్కారం ఉంది. వ్యాపార విస్తరణకి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. జీవిత భాగస్వామి నుంచి కావాల్సిన మద్దతు అందుతుంది. కొందరి మిత్రుల సలహా వల్ల డబ్బు నష్టపోతారు. డాక్టర్లు, లాయర్లు అంచనాలకు మించి సంపాదిస్తారు. దూర ప్రాంత బంధువుల నుంచి శుభకార్యాలకు సంబంధించిన ఆహ్వానాలు అందుతాయి. పెండింగ్ పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఉద్యోగం మారడానికి అవకాశం ఉంది. పెట్టుబడుల ప్రయత్నాలు కలిసి రాకపోవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి దైవ దర్శనాలు చేసుకుంటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఉద్యోగంలో ఉన్నతాధికారుల ప్రశంసలు అందుకుంటారు. దూర ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రాపర్టీ కొనుగోలు చేసే ముందు పెద్దవాళ్ల సలహా తీసుకోవడం మంచిది. వ్యాపారంలో బాగా బిజీ అయిపోతారు. లాభాలు పెరుగుతాయి. వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. బంధువులతో ఆస్తి వివాదం పరిష్కారమయ్యే అవకాశం ఉంది. స్నేహితులతో కలిసి విందు కార్యక్రమంలో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. ఉద్యోగంలో ప్రమోషన్ విషయంలో ఆశించిన శుభవార్తలు వింటారు. కొత్త పనులను చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల నుంచి ఆశించిన సహకారం లభిస్తుంది. వ్యాపారాల్లో ఒత్తిడి ఉన్నప్పటికీ మంచి ప్రతిఫలం అందుకుంటారు. ముఖ్యమైన కార్యకలాపాలు పూర్తవుతాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు వచ్చే సూచనలు ఉన్నాయి. దూర ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. మొండి బాకీలు వసూలు అవుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. స్నేహితులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. ఉద్యోగాల్లో బాధ్యతలు బాగా పెరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత పనుల మీద ఎక్కువగా తిరగాల్సి వస్తుంది. విద్యార్థులు మంచి గైడెన్స్ ద్వారా విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. అన్ని రంగాల వారికి బాగా కలిసి వస్తుంది. అనారోగ్యం నుంచి చాలా వరకు బయటపడతారు. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. తలపెట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు అవుతాయి. చిన్ననాటి మిత్రుల కలయికతో ఆనందంగా ఉంటారు. ఇష్టమైన బంధువులతో శుభకార్యంలో పాల్గొంటారు. వివాహ ప్రయత్నాల్లో సానుకూల స్పందన లభిస్తుంది. స్వల్ప అనారోగ్య సూచనలున్నాయి. ఉద్యోగాల్లో మీ మాట బాగా చెల్లుబాటు అవుతుంది. అనవసర ఖర్చులు బాగా పెరుగుతాయి. పిల్లలు చదువుల్లో శుభవార్తలు తీసుకువస్తారు. వ్యాపారంలో కొంత ఒత్తిడి ఉంటుంది. పనులు కొంచెం నిదానంగా పూర్తవుతాయి. దూర ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించాలి. శుభవార్తలు వినే అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్య నుంచి బయటపడతారు. ట్రాఫిక్లో వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
వ్యాపారాలు లాభదాయకంగా సాగిపోతాయి. దూర ప్రాంతాలలో ఉంటున్న పిల్లల నుండి శుభవార్తలు వింటారు. ఉద్యోగాల్లో మీ కృషికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం కలుగుతుంది. అన్ని రంగాల వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ఆహారం విషయంలో జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. శుభవార్తలు వింటారు. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారాల్లో భాగస్వాముల దగ్గర నుంచి అనుకూలతలు పెరుగుతాయి. ఉద్యోగంలో స్థాన చలనానికి అవకాశం ఉంది. ప్రత్యేక బాధ్యతలు అప్పగిస్తారు. వృత్తి జీవితంలో పని కారణంగా తీరిక లేని పరిస్థితులు ఏర్పడతాయి. బంధువులతో ఆర్థిక లావాదేవీలు పెట్టుకోకపోవడం మంచిది. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. స్నేహితుల నుంచి ఆర్థిక సహాయం కోసం ఒత్తిడి ఉంటుంది. దైవ కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. ఎటువంటి ప్రయత్నమైనా విజయవంతం అవుతుంది. ఆర్థిక విషయాలలో రాణిస్తారు. కోరికలు నెరవేరుతాయి. వ్యక్తిగత సమస్య పరిష్కారం అవుతుంది. వ్యాపారంలో బిజీ బిజీగా గడుపుతారు. ఉద్యోగాల్లో ఒత్తిడి కొంచెం తగ్గుతుంది. ప్రాపర్టీ విషయంలో బంధువుల నుంచి కొద్దిగా ఇబ్బందులుంటాయి. కుటుంబపరంగా బాధ్యతలు పెరుగుతాయి. తలపెట్టిన పనులు వేగంగా పూర్తవుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. యోగా, ధ్యానం వంటివి చేస్తూ ఉండండి. విద్యార్థులు క్రీడల్లో బాగా రాణిస్తారు. వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగాల్లో మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. లావాదేవీల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ నాయకులకు బాగా అనుకూలంగా ఉంది. వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. సమస్యలు తగ్గుముఖం పడతాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మానసిక ప్రశాంతత కోసం ప్రకృతిలో ఎక్కువ సమయం గడుపుతూ ఉండండి. ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబంలో ఒక శుభకార్యం నిర్వహిస్తారు. వ్యాపారంలో నష్టాల కారణంగా మానసిక ఒత్తిడి ఉంటుంది. స్వల్ప అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. మిత్రుల నుంచి సహకారం లభిస్తుంది. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. దైవ కార్యాల్లో పాల్గొంటారు. విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెంచాల్సి ఉంటుంది. దూర ప్రయాణాలలో ఇబ్బందులు పడతారు. గ్రహాలు మీకు బాగా అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగంలో మీకు ప్రాధాన్యం పెరుగుతుంది. వ్యాపారాలు వేగం పుంజుకుంటాయి. అనేక మార్గాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. కొందరు బంధువులతో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలక్షేపం చేస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం బావుంటుంది. ప్రేమ వ్యవహారాల్లో అనుకూలతలు పెరుగుతాయి.